అందరికీ నమస్కారం. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఈ రేషన్ పంపిణీ విధానాన్ని అప్పటి వరకు ఉన్నటువంటి పద్ధతిని మార్చి మొబైల్ సిస్టమ్ తీసుకొచ్చి వ్యాన్లు పెట్టి ఇంటింటికి సప్లై మొదలుపెట్టాడు. వారానికి 5 రోజులు మాత్రమే సప్లై చేస్తూ ఉండేవారు. రేషను ఖర్చు కంటే ఆ వాహనాల కొనుగోలుకి, వాటి డీజిల్కి, నిర్వహణకి, డ్రైవర్ జీతాలకి విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టేవాడు. అయినా వారానికి 5 రోజులే పంపిణీ జరుగుతూ ఉండేది. ఒక ప్రాంతానికి 50 ఇళ్ళున్న ప్రాంతానికి వచ్చి ఒకరోజు ఒక గంట పంపిణీ చేసి వెళ్ళిపోయేవారు. మళ్ళీ ఆ ప్రాంతానికి వచ్చేవారు కాదు. తర్వాత వెళితే మళ్ళీ సరుకు ఉండేది కాదు. అటువంటి లోపభూయిష్టమైనటువంటి వ్యవస్థని తీసుకొచ్చి ఈ ప్రజా పంపిణీ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. కాబట్టి ఈ వ్యవస్థను మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గాడిలో పెట్టి పాత పద్ధతిలో అప్పుడు గతంలో అన్నగారు ఏ విధంగా పెట్టారో, చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేశారో ఆ విధానం తీసుకొచ్చి రేషన్ డీలర్ దగ్గర డిపోలోనే సరుకు ఉండే విధంగా మళ్ళీ పాత పద్ధతిని తీసుకురావడం ప్రజలకు ఎంతో మేలు చేస్తుంది. ఎప్పుడు వెళ్ళినా మనకు సరుకు దొరుకుతుంది, సరుకు లేదనే సమస్య ఉండదు. కాబట్టి దీన్ని స్వాగతిద్దాం, హర్షిద్దాం, ప్రభుత్వానికి thanks చెప్దాం.